మనం దొంగలం కాకపోవచ్చేమో. చాలా రోజులు చాలాసార్లు దేవుని మందిరాన్ని ఎగ్గొట్టిన దొంగలు ఉన్నారు. దేవుని రాజ్యాన్ని, సన్నిధిని వెతకకుండా, దేవుని సన్నిధిలో కనపడకుండా, ఆయన పాద పీఠంని నిర్లక్ష్యం చేసి తమ అనుకూలతను అనుసరించి నడుచుకుంటూ అక్కడ కలిసి వచ్చినా లేకపోతే అక్కడ బాగా అనిపించినా అబ్బా ఇది దేవుని చిత్తమే, ఇది దుర్బోధ. ఏంటిది? దుర్బోధ. దీన్నే ప్రాస్పరిటీ గాస్పల్ అంటారు. ఏంటనంటే నువ్వు ఎటన్నా పోనానా రాజా, నువ్వు ఏమన్నా చెయ్యి రాజా, దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు, ఆ ఆశీర్వాదంలోంచి దేనికి ఇవ్వు రాజా, అదే నీ జీవితంలో దేవుని చిత్తము అనంటే అది దుర్బోధ, దొంగ బోధ, ధనాపేక్షను కప్పిపుచ్చి చెప్పే బోధ. అట్టి బోధకుల దగ్గరకు వెళ్ళకూడదు, అట్టి బోధకు చెవి యొగ్గొద్దు. దేవుని చిత్తం ఏంటిది? దావీదుకు దేవుని చిత్తం చేయడంలో సంతోషం ఉందంట.